Doctor T Venkataramireddy గారిని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాను. వారిని గురువు గారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలండి. మీరు వెళ్ళి పెట్టండి. డాక్టర్ టి వెంకటరామిరెడ్డి గారు మన డాక్టర్ తేతల సత్యనారాయణ రెడ్డి గారి యొక్క కుమారులు, నేత్ర వైద్యులుగా డాక్టర్ గారు తర్వాత వారే హాస్పిటల్ని రన్ చేస్తూ ఉన్నారు యువకులు. అలాగే వారి సతీమణి సంధ్యారెడ్డి గారు కూడా నేత్ర వైద్యులుగా మన ఊరిలో పనిచేస్తున్నారు. ధన్యవాదాలండి.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి పట్టణంలో జరుగుతూ ఉన్న భారత పాత్రల విశ్లేషణ 3 రోజుల ప్రవచనంలో భాగంగా రెండవ రోజు ప్రవచనానికి భీమసేనుని పాత్ర విశ్లేషణకి మీకందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మాతృదేవోభవ. భోజన వేళకొక్క పరిపూర్ణత వచ్చెను నీ కథాన. భీమసేనుడు అనగానే తెలుగువారికి గుర్తొచ్చేది ఏమిటంటే నలభీమ పాకం. వంట చేయడంలో నలమహారాజు భీమసేనుడు చాలా గొప్పవాళ్ళు. మరి వీళ్ళ భార్యలు ఏమైపోయారో నాకు అర్థం కావట్లేదు. సొమ్మకూడదు సోకోకూడదంటే ఇదే. భీమసేనుడు ఒక్కసారే విరాట పర్వంలో ఓ ఏడాది వంట చేశాడు. నిరంతరం చేసిన ద్రౌపది పోయక పక్కకు పోయింది. నలమహారాజు కూడా ఏదో ఆ శాపం వచ్చినప్పుడు మారువేషంలో ఉన్నప్పుడు ఒక ఏడాది పైన వంట చేశాడు. రోజు చేసిన దమయంతి పేరు పనికి రాకుండా పోయింది. పైగా ఈ నలుడు భీముడు ఇద్దరు కూడా అనపర్తి వాళ్ళకి బాగా నచ్చుతారు. వీళ్ళు నాన్ వెజ్ వంటల్లో బ్రహ్మాండమైన వాళ్ళు. నలభీమ పాకం, నలభీమ పాకం మా బ్రాహ్మణులకు ఉపయోగపడే పాకం కాదు ఇది. మా కర్మ పరిపాకం మాదే.
అందుకని సరే ఆ భోజనం విషయం, భీమసేనుడి విషయం వస్తుంది కాబట్టి మా అమ్మ వంట గురించి ఓ నమస్కారం చేసి నేను రంగంలో ప్రవేశిస్తాను. భోజన వేళకొక్క పరిపూర్ణత వచ్చెను నీ కథాన, ఏ వేళలన ఏ రోజుననైనా గాని అపురూపపు వంటల జిహ్వ విహ్వలంపై జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగా గదోసును. భోజన వేళకొక్క పరిపూర్ణత వచ్చెను నీ కథాన, ఏ రోజుననైనా గాని అపురూపపు వంటల జిహ్వ విహ్వలంబై జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగా గదోచును. ఏలో జననీ ఏలో జననీ కరాగ్రములలో నలభీములు దాగియుండిరో, నీ కరాగ్రములలో నలభీములు దాగియుండిరో. మా అమ్మ వంట చేసినంతకాలం అదృష్టవశాత్తు నా అదృష్టం బాగుండి మా ఆవిడ కూడా ఆవిడ దగ్గర బాగా నేర్చుకుంది, పుట్టింటి వాళ్ళు కూడా బాగా నేర్పారు కాబట్టి వీళ్ళిద్దరు వంట నడుస్తూ ఉన్నంతకాలం నాకు భోజనం మీద రుచి తగ్గలేదు. అనేక రకాల చాపల్యాలు నశించే కానీ జిహ్వ చాపల్యం ఇంకా పోలేదు. ఎవరైనా కాస్త బూర్లు ఎడతారు, పులిహోర ఎడతారు, ముక్కల పులుసు ఎడతారంటే ప్రవచనం ఫ్రీగా చెప్పడానికి సిద్ధం. అంత సరదా ఉంది. ఇంకా ఈ చాపల్యానికి కారణం ఏంటంటే ఒకరు మా అమ్మ, ఇంకొకరు మా శ్రీమతి. ఆ వంట అంత మధురంగా ఉంటుంది. ఎవరైనా స్త్రీలు ఎవరైనా సరే అది ఈవేళ పిల్లలకి అందజేయాలి. దురదృష్టం ఏమిటంటే ఇంకా అనపర్తిలో కాపురాలు నడుస్తున్నాయేమో కానీ హైదరాబాదులో కాపురాలు ఎవరు చేస్తున్నారంటే దంపతులు చేయట్లా, స్విగ్గీ జొమాటోలు కాపురాలు చేస్తున్నాయి. ఒకళ్ళు స్విగ్గీ, ఒకళ్ళు జొమాటో, పిల్లలేమో ఒకళ్ళు పొటాటో, ఒకళ్ళు టొమాటో, అంతే. మగపిల్లాడు పొటాటో కాస్త గట్టిగా ఉంటాడు కదా, ఆడపిల్ల కాస్త మెత్తగా ఉంటుంది, అందుకని టొమాటో, అంతే. ప్రతిదీ ఆర్డర్ ఇవ్వడమే, ఆర్డర్ ఇవ్వడమే. భార్య ఎందుకు అంటే ఆర్డర్ ఇవ్వడానికి. అలాగే ఉన్నాయి హైదరాబాదులో. సొంత వంటలు ఎక్కడా లేవు. ఇంకా ఇటువంటి ప్రాంతాల్లో నడుస్తున్నాయి కాబట్టి కాస్త కవిత్వం పుట్టే అవకాశం, ఇలాంటి ఇందాక తెర మీద చూపించిన రకరకాల సంగీతాలు, కళలు పుట్టే అవకాశం ఉంది. ఇప్పుడు కళలు ఎలా వృద్ధి చెందుతాయంటే భోజనాన్ని బట్టి. రసమయమైన ఆహారాన్ని స్వీకరించిన వాడు రసమయమైన కవిత్వాన్ని చెప్పలేడు. షడ్రసోపేతమైన భోజనం తీసుకున్నవాడు మాత్రమే, స్వీకరించిన వాడు మాత్రమే, ఆస్వాదించిన వాడు మాత్రమే నవరసభరితమైన కవిత్వాన్ని చెప్పగలడు. మంచి సంగీతం పాడగలడు, మంచి చిత్రాన్ని నిర్మించగలడు, మంచి చిత్రలేఖనం చేయగలడు, మంచి శిల్ప నిర్మాణం చేయగలడు, మంచి నాట్యము చేయగలడు. ఇవన్నిటిలోనూ గమనించండి మీరు, వంటలో ఉండేది కూడా రసం, కళల్లో ఉండేది కూడా రసం. సామాన్యమైన విషయం అది. ఈ రసమే ఆ రసం.
ఈ రసపు రుచి తెలియనివాడు ఆ రసపు రుచి కూడా గ్రహించలేడు. ఎడ్డి మనుషులు మడ్డి మనుషులు తయారవుతున్నారు రాను రాను. ప్రతిదానికి అర్థం చెప్పాల్సిందే, వ్యాఖ్యానం చేయాల్సిందే, లేకపోతే ఏమీ తెలియదు. ఎందుకు వస్తుందంటే తిండి లోపం ప్రధానంగా. మన తిండి పోయింది, పిజ్జాలు, బర్గర్లు, ఏవో నిలవ ఉండే ఆహారాలు, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ వచ్చాయి. అనేక రకాల మన అనారోగ్యాలకు కూడా ప్రథమ కారణం, రెండో కారణం ఏమిటంటే నిలవబెట్టిన తిండి ఒక కారణం, నిలబెట్టలేని మనస్సు ఒక కారణం. మన తిండినేమో నిలబెడుతున్నాం, మనస్సును నిలబెట్టుకోలేకపోతున్నాం. ఫ్రిడ్జ్లో పెట్టినవి తింటున్నాం. ఆ మొత్తం చలి గడ్డకట్టేసిన పదార్థాలు ఏం తిన్నా రుచి పచి లేకపోగా లోపలికి వెళ్ళి బెడ్డ మొక్కల్లా ఉంటాయి అవన్నీ. ఏం చేసినా ఓ చారైనా తాజాగా అప్పటికప్పుడు కాచుకుని తినడానికి ఓపిక లేదా? అలాంటి రసమయమైన ఆహారం తినబట్టే మన పూర్వులు మంచి కావ్య నిర్మాణాలు చేయగలిగారు. అటువంటి కావ్యాలలో కవిత్రయ భారతం ఒకటి. అందులో వ్యాసభారతం, కవిత్రయ భారతం, ఇతర కావ్యాలు కూడా ఆధారంగా మనం ఈవేళ భీమసేనుని పాత్ర గురించి చెప్పుకోబోతున్నాం. భీముడు తరువాత జన్మలో ఎవరిగా పుట్టాడో తెలిస్తే కలియుగంలో భీముడంటే ఏమిటో అర్థమవుతుంది. ప్రథమో హనుమాన్ నామ ద్వితీయో భీమ ఏవ చ తృతీయ పూర్ణప్రజ్ఞస్తు భగవత్కార్య సాధకః. భీమునివి ప్రధానంగా 3 జన్మలు చెప్పారు. ముందటి జన్మలో హనుమంతుడు ఆయనే. రామాయణ కాలంలో హనుమంతుడు ఆయనే. అదేమిటంటే హనుమంతుడు భీముడు కలుసుకున్నారు కదా అరణ్య పర్వంలో. సౌగంధిక పుష్పాలను తేవడానికి పెడితే హనుమంతుడు తోక దాటి వెళ్ళమని చెప్పాడు కదా, ఆయన వెళ్ళలేకపోయాడు కదా. ఆయనే ఈయనగా పుడితే మరి ఆయన ఉండగా ఈయన ఎలా పుడతారంటే పరశురాముడు ఉండగా రాముడు ఎలా పుట్టాడు? అలాగే ఇవి అంశాలు, పూర్ణావతారాలు కావు. పూర్ణావతారం వేరు, అంశాలు అంటారు వీటిని. ఆ వ్యక్తిలో ఒక అంశ, విష్ణువులో ఉండే ఒక అంశ ఈయనలో ప్రవేశిస్తుంది. అలాగే హనుమంతుల్లో ఉండే ఒక అంశ ఈయనలో ప్రవేశిస్తుంది. అందుకే భారతం మొదలయ్యాక భీముడు జన్మించిన తర్వాత హనుమంతుడు ఏ సాహసాలు చేయలేదు, ఏ లీలలు ప్రదర్శించాల. గంధమాదన పర్వతంలో ఉండిపోయాడు. భగవదర్చన చేసుకుంటూ గంధమాదన పర్వతంలో మహాతపస్సులో లీనమయ్యాడని ఇప్పటికీ చెబుతారు. 7 చిరంజీవుల్లో హనుమంతుడు కూడా ఒకడు. అందుకని హనుమంతుడు అక్కడ అలా ఉన్నప్పుడే ఆయన అలా ఉన్నాడు అనడానికి ప్రమాణం ఏమిటంటే, ఎక్కడో రామాయణ కాలం జరిగిన తర్వాత ఏదో కొన్ని వేల ఏళ్లకి భారతకాలం జరిగితే అప్పుడు వెళ్ళి భీముడు హనుమంతుడిని దర్శించగలిగాడు. అలాంటి ప్రత్యక్ష ఉదాహరణలే మనకున్నాయి, వాటిని సందేహించాల్సిన అవసరం లేదు. అందుకని మొదటి జన్మలో హనుమంతుడుగా, తరువాత జన్మలో భీముడుగా, ఇక మూడవ జన్మలో పూర్ణ ప్రజ్ఞాచార్యులుగా, అంటే ద్వైతమత ప్రచారకుడైన మహానుభావుడు అపర కృష్ణ భక్తుడు మధ్వాచార్యులు. ఇప్పుడు మనకి ఉడిపి ఉడిపి అన్న చోటల్లా వారికి మూలం ఏమిటని అడిగితే మధ్వాచార్యులు, మేము మధ్వులమండి అంట. ఆ మధ్వ మతానికి మూలమైన మధ్వాచార్యులే పూర్వజన్మలో భీముడు.
అది ఒక రహస్యం. అందుకే మధ్వ ఎందుకు ఇలా 3 జన్మలు ఎత్తారంటే భగవత్కార్య సాధక శ్లోకంలో చివరి మాటలో చెప్పారు. వీరందరూ భగవంతుడి పని సాధించడం కోసం ఆయన ఆజ్ఞ మేరకు పుట్టారు. అంచేత భీముని పుట్టుకు ఒక మహత్తరమైన కారణం ఉంది. కౌరవ పాండవ యుద్ధం జరగాలన్నా, దుర్యోధనుడు తొడలు విరగాలన్నా, అహంకారం పెందొడలు విరిగి చెట్టు కూలిపోయినట్టు కూలిపోవాలన్నా భీముడు లాంటి వాడు పుట్టాలి. అప్పుడే అవినీతి పరులు, అక్రమార్జనా పరులు, అహంకారులు లొంగుతారు సమాజంలో. లేకపోతే మంచి మాటలు చెప్తే వినే రకాలు కాదు వాడు. అంచేత భగవత్కార్య సాధక. ఈ ముగ్గురు భగవత్కార్యాన్ని సాధించిన వాళ్ళే. హనుమంతుడు సాధించిన కార్యం మీకు తెలుసు, భీముడు చేసినటువంటి సాహసాలు తెలుసు. అలాగే తర్వాత మధ్వాచార్యులు కూడా అపారంగా ఆయన తత్వజ్ఞానాన్ని ప్రేరేపించాడు. భక్తి మార్గాన్ని ప్రధానంగా ప్రచారం చేశాడు. ఆయన కృష్ణ భక్తి ఎంత గొప్పది అంటే, మధ్వాచార్యుల చిత్రాన్ని మీరు చూస్తే ఒళ్ళో కృష్ణుడు బొమ్మ ఉంటుంది. ఆ కృష్ణుడి విగ్రహాన్ని ఇలా పట్టుకుని ఉంటాడు, ఆయన వదిలిపెట్టాడు. ఆయన ప్రవచనం చెప్పని ఏం చేయని ఎవరన్నా దండాలు పెట్టినా ఆ కృష్ణుడి బొమ్మతోనే ఉంటాడు ఆయన. వేరే విడిగా ఉండడు అసలు. అంత పిచ్చి కృష్ణుడు అంటే ఆయనకి, అంత ప్రేమ, అంత వ్యామోహం. మనకు కూడా ఆ వ్యామోహం భగవంతుడి మీద ఉండాలి. మీరు భారతంలో ఒక రహస్యాన్ని తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్ళాడు, కర్ణ రాయబారానికి వెళ్ళాడు. తర్వాత భగవద్గీత చెప్పాడు. అర్జునుడికి మమకారం విడిచిపెట్టమని బోధించాడు. భగవద్గీత అంతా అంతేగా, మమకారం విడిచిపెట్టమని బోధించాడు. కానీ ఆశ్చర్యం, కర్ణుడి దగ్గరికి వెళ్ళి మమకారాన్ని రెచ్చగొట్టాడు. ఏమిటి దేవుడి ఆలోచన ఏమిటి? మమకారాన్ని విడిచిపెట్టమని అర్జునుడికి చెప్పిన వాడు కర్ణుడు ఆ మమకారం విడిచిపెట్టే వాడి జన్మరహస్యం వాడు తెలుసున్నా సరే కౌరవుల పక్షంలో యుద్ధం చేస్తున్నాడు కదా, అక్కడికి వెళ్ళడం ఏంటండి పనిగట్టుకుని? కన్యప్రాయమునందు భాస్కరుని కరుణ 10 నెలలు మోసి నినుగన్న పడతి కుంతి చెరగా తీసి నిన్ను పెంచినది రాధ, నీవు రధీయుడవు కావు నిశ్చయముగా. ఇది యుద్ధానికి 10 రోజుల ముందు చెప్పి వాడు గుండె పగిలేలా చెయ్యాలా? అంత చెప్పదలుచుకుంటే అంతకుముందు వస్త్రాపహరణానికి ముందు చెప్పుంటే ఇంకేమైనా చేసేవాడేమో. ఇది ఎందుకు ఎలాగా? నిజంగా ఆయన మమకారాన్ని ప్రోత్సహించే రకమా అంటే ఏం ప్రోత్సహిస్తాడండి? ఎక్కడ ప్రోత్సహించాడు? అన్ని మమకారాలు ఆయనే తెంచేసుకున్నాడు. పుట్టిన తల్లిని విడిచిపెట్టి జైల్లోంచి నన్ను బయటికి తీసుకెళ్ళండి, వసుదేవుడు గొల్లపాలెంలో పెట్టేసేయండి అని చెప్పేశాడు ఆయన. మీరేం మమకారం పెట్టుకోకండి, అప్పగించండి నందుడికి యశోదకి అన్నాడు. కన్న తల్లి మీద ఏం పెద్ద మమకారం చూపించలా. పోనీ పెంచిన తల్లి మీద చూపించాడా అంటే 8 ఏళ్ళు 9 ఏళ్ళు అక్కడ ఉన్నాడు. తర్వాత 16 పెళ్ళిళ్ళు 8 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఈయన ఇల్లు బంగారంగా, ఒక్క పెళ్ళికి యశోదను పిలవలా. అంత పాపం ఏం చేశానని నేను పెంచిన తల్లిని అంటే ఒకటే జవాబు. భగవద్గీతలో అర్జునుడికి చెప్పింది, దేవకికి చెప్పాడు, యశోదకి చెప్పాడు, అందరికీ అదే చెప్పాడు మనకు కూడా. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప.
అమ్మా యశోద, దేవకి, అర్జున మీరందరూ వినండి, భగవద్గీత వినేవాళ్ళందరూ వినండి. జీవుడికి దేవుడికి తేడా ఏమిటంటే, దేవుడికి అనేక జన్మలు ఉన్నాయి, జీవుడికి అనేక జన్మలు ఉన్నాయి. ఎటొచ్చి జీవుడికి వాడి జన్మాంతర విశేషాలు వాడికి తెలియవు, దేవుడికి తెలుసు, అంతే తేడా. అంచేత జ్ఞానం అజ్ఞానం అంటారు. తెలియడం తెలియకపోవడం తప్పితే ఇంకా ఏ తేడా ఉండదు. కుల భేదాలు, మత భేదాలు, ప్రాంత భేదాలు, భాషా భేదాలు, చివరికి ఈ దేశం ఆ దేశం అనే భేదాలు అన్నీ మనం పెట్టుకున్నవే, దేవుడు పెట్టలేదు. సహజంగా సృష్టిలో ఉన్న భేదం ఏదన్నా ఉంటే ఒకటే, తెలియడం తెలియకపోవడం. అందుకే త్యాగరాజస్వామి తెలిసి రామచింతన చేయవే మనసా అన్నాడు ఆయన. రామచింతన తెలిసి చెయ్యాలి, లేకపోతే అంకెలు పెరుగుతూ ఉంటాయి. నేను రామకోటి రాశాను అనుకోండి, నేను 2 కోట్లు రాశా, ఆముదం రాసుకోండి కూర్చుని ఇక్కడ. ఎందుకు కోట్లు కోట్లు రాయడం ఊరికే, ఈ సంఖ్య పెంచుకోవడానిక? ఇంకా తెలివైన వాళ్ళు ఉంటారు, మీరు 1,00,000 రాసి మాకు పంపండి, 1,00,000 రాసి మాకు పంపండి అని ఈవిడ మొత్తం 100 లక్షలు పోగేసి ఈవిడ వేసుకుంటుంది. ఇదో సామూహిక ఉద్యమం ఒకటి మొదలైంది. దీనికి ఇవన్నీ గొప్పలు చెప్పుకోవడానికి. రామకోటి మీద మనస్సు లగ్నం చేయమని ఎవరికి చెప్పారు రాయమని? 70 ఏళ్ళు దాటిన మగాళ్ళకి ఆడాళ్ళకి చెప్పారు. 25 ఏళ్ళ వాళ్ళు 30 ఏళ్ళ వాళ్ళు ఈ పిచ్చి పనులు చేయకూడదు. శుభ్రంగా కుటుంబానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడే పనులు చేయాలి భగవన్నామం జపిస్తూనే. 70 ఏళ్ళ వాళ్ళకి ఎందుకు చెప్పారంటే, ఇంట్లో వాళ్ళు కాపురం చేసుకుంటే వేలెట్టి గెలక్కుండాను. ఈ ముసలావిడికో ముసలాయనకో ఈ పని అప్పగిస్తే ఈ కోటి అయ్యేలోగా ఈయన వెళ్ళిపోతాడు, జెండాపై కపిరాజు అంటాడు, గొడవ ఉండదు. ఖాళీగా ఉన్నాం అనుకోండి, మనకి కెలకడమేగా మనకి పని, మా కాలంలో మా కాలంలో అంటూ మొదలెట్టాం. ఇక్కడ చంపే చచ్చిపోతారు ఇక్కడ, ఈ యువతరం తట్టుకోలేరు వీళ్ళని. అందుకని పెద్దవాళ్ళు శుభ్రంగా మనకు మేకు బిగించారు, రామకోటి రాసుకోండి అన్నారు, ఈ జన్మకు అవుతుంది. పైగా అది రాస్తూ పోతే పుణ్యం అన్నారు. అన్నీ మన హిందూ ధర్మంలో మేకు బిగింపులు ఉంటాయి, మన బలాలు కాదు బలహీనతలు కూడా ఋషులకు బాగా తెలుసు. వీడు ఏ వయసులో ఏ పని చేస్తాడు, ఏ వయసులో తిన్నగా ఉంటాడు, ఏ వయసులో తిన్నగా ఉండడు చూసి ఓ మేకు పారేశారు, రాసుకో అన్నాడు. సెంటిమెంట్ పెట్టారు, రాస్తే కానీ అన్నం తినకూడదు అన్నారు, తింటూ అలా కూర్చుంటూ ఉంటాడు. ఇంకా 25 ఏళ్ళ వాళ్ళు 30 ఏళ్ళ వాళ్ళు చేయకూడదు, వాళ్ళు సొంత జీవితాన్ని బాగు చేసుకోవాలి, తీర్చిదిద్దుకోవాలి, దేశానికి సేవ చేయాలి. 70 దాటాక ఇంక సేవ చేసేందుకు ఏముంటుంది ఇక్కడ, చేయించుకోవడం తప్ప. అందుకని వాళ్ళకు చోట కూర్చుని ఏదో శ్రీరామ శ్రీరామ అని రాసుకోండి, గొడవ లేదు అన్నారు. ఇతర విషయాలు తగ్గించుకోమని అర్థం అక్కడ. మళ్ళీ రామకోటి పెంచేసుకోమని కాదు ఇక్కడ. దానికో పెద్ద ఉత్సవం చేసి దానికో దాన్ని ఎక్కడో పాతిపెట్టి ఎందుకు వచ్చిన గొడవలు ఇవన్నీ. మన ప్రతిదానికి ప్రచారం కావాలి, ఆచరణ తక్కువ ప్రచారం ఎక్కువ. అందుకే ఆధ్యాత్మికంగా మనం విఫలమే అవుతాం, సఫలం కాము. ఎందుకంటే మనం ప్రచారం కోరుకుంటున్నాం.
ఇంత నాటకాన్ని నడిపించిన శ్రీకృష్ణుడు ఏ ప్రచారమూ కోరుకోలేదు. విష్ణు సహస్రాన్ని చెప్పబోయా అని భీష్ముడిని అడిగితే భీష్ముడు అన్నాడు, విష్ణువుని ఎదురుగా పెట్టుకుని నేను చెప్పడం ఏమిటి ఇక్కడ, హనుమంతుడి ముందు కుప్పిగంతుల్లాగా శ్రీకృష్ణుడు అక్కడుండగా విష్ణు సహస్రం నేను చెప్పడం ఏమిటి అని కృష్ణుడికి దండం పెట్టి నువ్వు చెప్పబోయా అని. వెంటనే కృష్ణుడు ఏమన్నాడంటే, నాకు ఇప్పటికే చాలా స్టార్డమ్ వచ్చేసిందయ్యా, బోల్డ్ ప్రచారం వచ్చేసింది నాకు, కృష్ణుడు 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 అని బయటికి వెళ్ళే అవకాశం లేదు, అందరూ దండాలు పెట్టేస్తున్నారు, బోల్డ్ ప్రచారం ఉంది. భీష్మ పరమ భక్తుడివి, 257 సంవత్సరాలు బతికిన వాడివి, ఆజన్మ బ్రహ్మచారివి, నీ పేరు మీద ఒక స్తోత్రం లోకంలో ఉండాలయ్యా, నువ్వే చెప్పు అని భీష్ముడికి అవకాశం ఇచ్చాడు భగవంతుడు. అందుకని మనం భీష్మ యుధిష్ఠిర సంవాదే అనుశాసనిక పర్వణి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రే ఏకోన పంచాశదుత్తరతమో అధ్యాయక అని 149వ అధ్యాయం అని చెప్పుకుంటాం మనం విష్ణు సహస్రం చదివినప్పుడు. ఆ అవకాశాన్ని భీష్ముడికి భగవంతుడు ఇచ్చాడు. అలాగ భగవంతుడు లీలలు అలా ఉంటాయి, ఎప్పటికీ మనకు అర్థం కావు. ఇది మధ్వాచార్యుల యొక్క పూర్వజన్మ. ఆయనే ముందు జన్మలో భీముడు, ఆయనే ముందు జన్మలో హనుమంతుడు. భీముడు మధ్వాచార్యులుగా పుట్టడం ఏమిటి? భీముడే పుట్టాడు అనడానికి ఇంకో ఉదాహరణ ఏమిటో తెలుసా? మధ్వ మతంలో ఎప్పటికీ కుస్తీ నేర్పేక ఉపనిషత్తులు నేర్పుతారు. మగవాళ్ళు ఆ మతంలో మామూలుగా శిక్షణ తీసుకుందామని పెడితే ముందు కుస్తీ నేర్చుకోండి అని వ్యాయామశాలకు తీసుకెళ్ళి శుభ్రంగా మల్ల యుద్ధం నేర్పుతారు. అదే భీముడు అంశ. ఆయన చెప్పాడు శిష్యులకి, శరీరం బాగాలేని వాడు ఆధ్యాత్మికం ఏం చేస్తాడయ్యా పని లేక, ఈశ్వరోమని మనుషులు ఉంటే దేశమే గతి బాగుపడునోయ్ అన్నాడు గురజాడవారు. మనుషులు అర్భకులుగా ఉండకూడదు, ముఖ్యంగా యువతి యువకుల్ని అర్భకుల్ని కానివ్వకండి, శుభ్రంగా పెట్టండి, తినమనండి. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి బాగా తినాలి. మానేయవలసింది మా బోటిగాళ్ళం, 60 ఏళ్ళు దాటిన వాళ్ళం. యువతి యువకులు మానేస్తారేమిటండి ఇక్కడ? లావవుతాం లావవుతాం లావవడం కాదు, అసలు మొత్తం పనికి రాకుండా పోయారు. ఇప్పుడు సంతానోత్పాదక శక్తి వాళ్ళకి లేదు, గర్భధారణ శక్తి వీళ్ళకి లేదు. నమశివాయ. ఎలా తింటే కదా, నాలుగు మినపసున్నుండలు తినాలి శుభ్రంగా, తింటే ఓపిక వస్తుంది. ఏమి తినరాయా బాయ్ మినపసున్ని అనేదో ఇంగ్లీషులో అంటాడు ఇక్కడ. What is that అంటాడు, పైగా చూపించాలి వీడికి. It is black I don't eat అంటాడు ఇక్కడ. బ్లాక్గా ఉండకపోతే నువ్వేనా తెల్లగా ఉన్నవాడు ఇక్కడ. పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి చెబుతున్నా, పూర్వం మీ శోభనాలు ఎలా జరిగాయో ఊహించుకోండి. శుభ్రంగా పడక గదిలో ఇంత పళ్ళెం పెట్టి అరడజన్ మినపసున్నులు ఇంతలా ఉంటాయమ్మా, క్రికెట్ బంతి అంత ఉంటాయి ఇవి. అటువంటి పెట్టేసి తెల్లారేసరికి అయిపోయాయనేవారు. ఏడాది గుణపల్లాంటి పిల్లాడు పుట్టేవాడు. అది రహస్యం. ఏమి తినేవాడు లేడు. ఇవాళ పిజ్జాలు బర్గర్లు తింటాడు, ఏదో వేస్ట్ అంత స్నాక్స్ అంటాడు, ఏదో అంటాడు. వీడి తలకాయ, వీడికి పిల్లలు ఎక్కడ కలుగుతారండి?
తిండి బలం అది. భీమసేనుడు తిన్నాడు, తిన్నదానంతా వినియోగించాడు. చూస్తాం ఇప్పుడు ఎలా వినియోగించాడు. ప్రతి చోట వినియోగించాడు. చేసిన ప్రతి ప్రతిజ్ఞ నిరూపణ చేసుకున్నాడు, ఏది వదిలేలేదు. కానీ భీముల్లో అంతర్గతంగా ఉన్న ఒక తాత్విక జ్వాల గురించి చెప్పి నేను ఇతర విషయాలు చెబుతా. అతనికి ఆ జన్మలో పౌరుషాన్ని చూపించాను, బలాన్ని చూపించాను, సాహసాలు కాదు దుస్సాహసాలు కూడా చేశాను, ధర్మం కోసం, ద్రౌపది కోసం, అందరి కోసం చేశాను. కానీ నేనెవరు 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 అది నాకు తెలియలేదే. నేను అంటే భీమసేనుణ్ణి అంటున్నానే. అర్జునుడికి బావ ఏదో చెప్పేట భగవద్గీత, ఆ భగవద్గీత నాకు చెప్పలేదే, నాకు అవసరం లేదనుకున్నాడా? నాకెందుకు ఆ తత్వజ్ఞానపు జిజ్ఞాస తీరడం లేదు అని ఒక అంతర్గతంగా తాత్విక జిజ్ఞాస జ్వాల ఉంది భీముళ్ళు. అది మనకి అనేక ఘట్టాల్లో కనిపిస్తుంది. వీళ్ళు చెప్పుకుంటాం. భీముడు అనగానే మొండి బండా తిండిపోతూ కాదు, ఇక్కడ చాలా గొప్ప వేదాంతవేత్త, తత్వవేత్త, పరమ విరాగి. భీముల లక్షణం ఏమిటంటే పైకి గంభీరమైన ప్రవృత్తి, లోపల తీవ్రమైన నివృత్తి. అని నాకు కళ, నాకు కళ, నాకు కళ, ఇదే లోపల భావన. కానీ పైకి మాత్రం పొడిచేస్తా, చంపేస్తా అంటూ ఉంటాడు అంతే. ఎందుకంటే అది ధర్మం. అలా అనేవాడు ఒకడు లేకపోతే లోకంలో ధర్మం నిలబడదు. వీడు ఉండబట్టే దుర్యోధనుడు ఇంకా అలా వీళ్ళు అలా ఉన్నాడు, వీడు కూడా లేకపోతే ఇంకా రెచ్చిపోయేవాడు. అందుకని బలవంతుడు బలవంతుడిలాగా ఉండాలి, బలాన్ని దాచుకోవాల్సిన అవసరం లేదు. బల పరాక్రమాలు అంటారు. బలం అంటే ఉండేది, పరాక్రమం అంటే ప్రదర్శించేది. ఆయనకి బల పరాక్రమాలు ఉన్నాడు, బలం చాలుగా, పరాక్రమం ఎందుకు? బలం అంటే లోపల ఉండేది, అది బయట కూడా తెలియదు, లోపల ఉంటుంది. పరాక్రమం అంటే పర ఆక్రమం, ముందుకు చొరవ తీసుకుని వెళ్ళడం, ఇనిషియేటివ్ అంటారు ఇంగ్లీష్లో. ఆ బలం ఎప్పుడు తెలుస్తుంది ఉందని పరాక్రమం చూపించినప్పుడు తెలుస్తుంది. ఏమి లేకపోతే ఎలా తెలుస్తుంది? మాట్లాడినప్పుడు కదా మనిషి పాండిత్యం ఏమిటో తెలిసేది, ఏం లేకపోతే ఏం తెలుస్తుంది? అలాగా భీముడు బలాన్ని పరాక్రమంగా వినియోగించాడు. కానీ ఆయనలో తాత్విక తృష్ణ, నేను వేదాంతం ఆచరించలేకపోయాను, అంతో ఇంతో తెలుసును కానీ ఆచరణలో పెట్టలేకపోయాను అన్న తీవ్ర జ్వాల ఆయన్ని మధ్వాచార్యుల్లా పుట్టేలా చేసింది. జన్మాంతరం అంటే అది. అంతిమ సమయంలో ఏ రకమైన ఆలోచనతో మనం ప్రాణం విడిచిపెడతామో వెంటనే వచ్చేది అదే జన్మ అని భగవద్గీతలో చెప్తాడు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావభావితః. ఏ రకమైన ఆలోచన చేస్తూ మనిషి మరణిస్తాడో, మనిషే కాదు ఏ జీవైనా, మనుషులకి మరీ ఎక్కువ. ఎందుకంటే మిగిలిన జీవులకి మెదడు ఉంది కానీ మనస్సు లేదు. మనకొచ్చే భావోద్వేగాల ఆలోచనలన్నీ వాటికుండా చాలా స్వల్పంగా ఉంటాయి, మనకి చాలా ఎక్కువ. వాటికి సహజ ధర్మం ప్రకారం భగవంతుడు ఏ రకమైన మనస్తత్వం అలవాటు చేశాడో అలాగే ఉంటాయి. పులి మేకను కనపడగానే తినేస్తుంది తప్పితే ఇది తినవచ్చునా, ఇది శాకాహారమా మాంసాహారమా అని ఆలోచించదు, ఓ దెబ్బ కొట్టేస్తుంది అంతే, గుడ్ మార్నింగ్ అయిపోయింది.
మనిషి అలా కాదు కదా. కాస్త ఏదైనా ఎవరు కాలేజీకి పిల్లలు టిఫిన్ బాక్సులు తీసుకెడతారు, అక్కడ వాడు బాక్స్ వాడు పట్టుకెళ్ళలేదనుకోండి, ఏదో బాక్స్ కనపడిందని తినేస్తాడు, ఆ గొడ్డు మోతాడు అంటారు అటువంటి వాడిని. ఇది నీ అది నీ ఎవరి బాక్సో నీకు, ఎవరు అల్పాహారమో నీకు తెలియపోవచ్చు, నీది కాదని తెలుసు కదా, ఎలా తింటావు? అంత ఆకలిగా ఉంటే వాళ్ళని అడగాలి. ఇదే మనిషికి గొడ్డుకి తేడా. గొడ్డు అవన్నీ ఆలోచిస్తుంది, గడ్డి కనపడింది తినేస్తుంది అంతే. ఉద్యోగాలు చేస్తూ కూడా అడ్డమైన గడ్డి తింటున్నామంటే గొడ్డుల్లో బతుకుతున్నాం అనమాట. గొడ్లో బతుకుతున్నాం అనమాట, మనిషిలా బతకట్లా. మనిషికి పశువుకి తేడా ఏమిటంటే శాస్త్రంలో స్పష్టంగా చెప్పారు, ఈ మనిషి చేస్తున్నాడు అనుకునే గొప్ప పనులు జంతువులు కూడా చేస్తున్నాయే, ఇవేం గొప్ప పనులు కాదన్నారు. ఆహార నిద్ర భయం మైథునంచ సామాన్యమే తత్ పశుభిర్నరాణాం ధర్మోహి తేషాం అధికో విశేషో ధర్మేణ హీనా పశుభిః సమానాహ. తిండి తినడం, నిద్రపోవడం, దాంపత్య సంబంధాలు, సంపర్కాలు, ఇవన్నీ మనమేమిటండి జంతువులకు లేవా? నీ పెద్ద గొప్ప ఏమిటిది? నాకు సరసం నీకుంటే కూడా సరసం, దున్నపోతుకు కూడా ఉంది సరసం. ఇక్కడ గేదెని చూస్తే దానికి అలాగే ఉంటుంది, విరహగీతాలు అది పాడుకుంటుంది దున్నపోతు కూడా, మనకు అర్థం కాదు. కానీ మనిషికి ఒక్కడికే ఉండవు ఇవి, జంతువులకి ఉన్నాయి. అంచేత ఈ సరసాలు, శృంగారాలు, దాంపత్యాలు, సంసారాలు మనం చేయట్లేదని జంతువులు కూడా చేస్తున్నాయి. తిండి తినట్లేదా? నిద్రపోవట్లేదా? దాంపత్య బంధాలు లేవా? అవి గొప్ప చెబుతావేటి? మరి తేడా ఏమిటంటే ధర్మోహితేషాం అధికో విశేషో, ధర్మం అనేది మానవుల్లో ఉంటుంది, జంతువుల్లో ఉండదు అన్నారు. దాని సహజ స్వభావం ప్రకారం ఏం చేయాలో అది చేసేస్తుంది. ధర్మమా అధర్మమా ఆలోచించదు. మనం అలా కాదు, మనం కాస్త ఆలోచిస్తాం, ఆలోచించాలి. ఆలోచిస్తున్నారా అంటే చిస్తున్నారు కాదు, చించాలి. మనిషి అలా ఉండాలి. ఇది తప్ప ఒప్ప అని ఆలోచించకపోతే మనిషి ఎందుకు? అందుకని భీముడు కూడా అనేక రకాల చేసినా అందులో కొన్ని అవకతవకలున్నా దుస్సాహసాలున్నా చేసిన తర్వాత చెంపలేసుకున్నా ఆలోచించాడు, ఎందుకు ఇదంతా, ఇంత అహం ఎందుకుంటోంది నాలో? పోనీ ఒక అవమానం జరిగినప్పుడు మనం అహంభావాన్ని, ఆత్మాభిమానాన్ని బలపరాక్రమాల రూపంలో ప్రదర్శించి వాడికి ఏదో చేశాము అంటే అర్థం ఉంది. ఏమీ లేనప్పుడు కూడా అహం ఎందుకు? ఈ ఆలోచనే ఆయన్ని మధ్వాచార్యుల్ని చేసింది. చివరి వరకు ఇది ఆలోచన. అందుకే మధ్వాచార్యులుగా అయ్యాక కృష్ణభక్తి తప్ప మరొకటి లేదండి. అందున కృష్ణుడే. ఎందుకంటే ఆ జన్మలో కృష్ణుడిని కేవలం మేనమామ కొడుకుగానే భావించాడు, భగవంతుడని ఇప్పుడు తెలుసుకున్నాడు. ధర్మరాజుకి మొదటి నుంచి తెలుసు, కుంతికి అంతకంటే ముందే తెలుసు, భీముడికి తెలిసి కూడా పక్కన పెట్టుకున్నాడు ఆ విషయాన్ని. అర్జునుడికి తెలిసి ప్రార్థించాడు, గౌరవించాడు, పూజించాడు, అన్నీ చేశాడు. కాబట్టి భగవద్గీత ఆయనకి చెప్పారు. ఇది రహస్యం.